Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో మీకు మంచి కాకరకాయ ఫ్రై రెసిపీ చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని సూపర్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఈ కాకరకాయ ఫ్రై నెల రోజుల వరకు నిలువ ఉంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలని తీసుకుని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇలా కట్ చేశాను, మీరు కావాలనుకుంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా స్లైసెస్ మాత్రం చేసుకోకండి. ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయల్లో ఉప్పు వేసి వాటర్లో బాగా కడుక్కోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో కడుక్కుంటే కాకరకాయ చేదు అనేది కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో రెండు ఎల్లిపాయల్ని ఇలా పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోవాలి. హాఫ్ కేజీ కాకరకాయల్లోకి రెండు ఎల్లిపాయలు వేసుకోవాలి. అదే పావు కిలోకి అయితే ఒక ఎల్లిపాయ సరిపోతుంది. ఎల్లిపాయ ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఈ రెండింటిని ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ పైన పెట్టుకొని అందులో seven to eight tablespoons oil వేసుకుని కాజు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాజు ఆప్షనల్ అనమాట, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కాజు వేసుకుంటే ఫ్రై అనేది కొంచెం టేస్టీగా అవుతుంది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత కాజుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టకుండా పది నిమిషాలు అప్పుడప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ అస్సలు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. మీరు ఇంకా హెల్దీగా చేయాలనుకుంటే ఈ ఇదే రెసిపీని ఎయిర్ ఫ్రైయర్లో చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కాకరకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసుకుని మళ్ళీ ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయల్లోని గింజలు కూడా తీయనవసరం లేదు ఈ ఫ్రైలోకి. గింజలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఈ ఫ్రైలో. చూడండి, కాకరకాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందు పేస్ట్ చేసుకున్నాం కదా ఎల్లిపాయ జీలకర్ర, ఆ పేస్ట్ని వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అది కూడా మంచిగా కాకరకాయల్లోకి పట్టిన తర్వాత లాస్ట్లో one and half tablespoons కారం వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం మీకు నచ్చినంత వేసుకోండి. కారం కూడా కాకరకాయల్లోకి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించుకున్న కాజు అలాగే తరిగిన కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా నెల రోజులు నిల్వ ఉండే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ ఒక్క కూరతోని మొత్తం అన్నం అంతా తినేసేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.